ড্যানিয়েল আর বাচ্চা এল দেখি করতে ইচ্ছা না তো గర్ ఏఐసి కాలనీలో వేగుల అనురాధ మున్సిపల్ పాఠశాలలో రెండు నిర్మాణాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది మొట్టమొదటి రోడ్ వైడింగ్లో పోయిన అంగన్వాడీ రూము పునర్నిర్మాణానికి ముప్పై ఐదు లక్షలతో నూతన భవనం నిర్మించుకోవడానికి మున్సిపల్ కార్పొరేషన్ వారి యొక్క సహకారంతో దాన్ని శంకుస్థాపన చేసుకున్నారు అదేవిధంగా పిల్లలకి పరిపూర్ణమైన బడి కావాలి దీన్ని అప్గ్రేడ్ చేస్తే కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కావాలని చెప్పి అన్కంప్లీట్గా ఇన్కంప్లీట్గా ఉన్న రూమ్స్ని బాగు చేయడానికి సిఎస్ఆర్ యాక్టివిటీ కింద చెరుకూరు మురళ్య గారు ట్రాన్జెంట్ ఇన్ఫ్రా కంపెనీ నుంచి వారు ముందుకొచ్చి దానికి పది పదిహేను లక్షలు అంతవరకు కూడా వారు పెట్టి దీని అన్ని కూడా వారు కన్స్ట్రక్షన్లో మంచి అనుభవం కలిగిన వ్యక్తులు అలాగే విజయవాడ చుట్టుపక్కల విజయవాడలోనూ చక్కటి ఫ్లైఓవర్ నిర్మాణం చేసిన అనుభవం ఉంది ఇంకా అనేకమైన ప్రాజెక్టులు చేస్తూ వారికి ఉన్న ఈ యొక్క సర్వీస్ యాక్టివిటీ కానివ్వండి లేదా సోషల్ రెస్పాన్సిబిలిటీ కానివ్వండి ఆ బాధ్యతతో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా తమ బాధ్యతగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీకున్న ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టండి ఈ రాష్ట్ర మరి ముఖ్యంగా విద్యాలయాలు కానీ హాస్పిటల్స్ కానీ మెరుగుపరచని చెప్పి ఆయన చేసిన విజ్ఞప్తికి చాలామంది స్పందించి అదేవిధంగా కార్పొరేటర్ గారు నాగసాయికి అణుబాంబు దాడుల్లో ఏ విధంగా విధ్వంసానికి గురైన తర్వాత ఏ విధంగా నష్టపోయిందో ఆ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంత నష్టపోయింది మొన్న జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ అటు పాఠశాలలు ఉండి అటు వ్యవసాయ రంగం కానివ్వండి అటు పారిశ్రామిక రంగానే ఉండి అటు విద్యారంగం కాని ఉంది అటు ఉద్యోగ రంగం కానీ ఏ అయితే ఏ వ్యవస్థలు అయితే ఆర్థికంగా నష్టపోయినాయో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా గుర్తించి ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో అప్రతిహతంగా ముందుకు వెళ్తూ ఉంది అందులో భాగంగానే త్రిపుల్ ప్యాన్ విధానాన్ని తీసుకొచ్చి మరి సిఎస్ఆర్ ఫ్రెండ్స్తో కానివ్వండి సొ సొసైటీలో ఉన్నటువంటి దడుకుల ద్వారా కూడా ఈ సమాజాన్ని అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అటువంటి మంచి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున ఈ రేగులు అనురాధ మున్సిపల్ స్కూల్లో మరి పసిపిల్లల కోసం అంగన్వాడీ కేంద్రం కింద ముప్పై ఐదు లక్షల రూపాయలు అదేవిధంగా ఇక్కడ ప్రమాదకరంగా ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్ని అభివృద్ధి చేయడం కోసం మా ట్రండ్జెట్ ఇంట్రా కార్పొరేషన్ వారు మరి పదిహేను లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు పెడదానికి ముందుకు వచ్చారు మరి ఈ స్కూల్ బిల్డింగ్ని అంగన్వాడీని కూడా త్వరలోనే సుందరంగా రూపొందించుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం కాకపోతే ఇక్కడ ప్రజల యొక్క చిరకాలు కోరిక ఈ మున్సిపల్ స్కూల్ని ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు కూడా అప్గ్రేడ్ చేయాలని ఉంది మరి ఎమ్మెల్యే గారు మరి అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు నారా లోకేష్ గారి దగ్గర ఈ ఇష్యూ కూడా పెండింగ్ ఉంది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా కూడా ఈ స్కూల్ అప్గ్రేడ్ చేసి ఐదో తరగతి నుంచి పదో తరగతి కూడా మరి క్లాసులు తీసుకొచ్చి ఇక్కడ అందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా సౌ సౌలభ్యంగా ఉండేటట్టు కూడా ఈ స్కూల్ని అప్గ్రేడ్ చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం